బొండాడ డ్రైన్ గట్లను ఆక్రమించి చెరువులు తవ్వకం సాగించే వారిపై చర్యలు లేవని ఉండి మండలం ఎంపీటీసీలు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో అధికారులపై ధ్వజమెత్తారు. బొండాడ డ్రైన్ గట్లను ఆక్రమించి చెరువులు తవ్వకం సాగించే వారిపై చర్యలు లేవని ఉండి మండలం ఎంపీటీసీలు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో అధికారులపై ధ్వజమెత్తారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఇందుకూరి శ్రీహరి నారాయణరాజు అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశం వాడివేడిగా సాగింది. ఉండిలోని బొండాడ డ్రైన్ను ఆనుకుని స్థానిక మత్స్యశాఖ అధికారి రాంబాబు సమక్షంలోనే రైతులు చెరువులు తవ్వుతున్నారని స్థానిక ఎంపీటీసీ సభ్యులు సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎఫ్టీఓ రాంబాబు మాట్లాడుతూ ఆక్వాజోన్లో ఉన్న పొలాలను చెరువులుగా మార్చేందుకు ఎవరి అనుమతులు అవసరం లేదన్నారు. దీనికి సంబంధించి డ్రైనేజీ శాఖ జేఈ తిరుమలశెట్టి జయప్రకాష్ మాట్లాడుతూ తాము ఎంతవరకు చెరువులను తవ్వడానికి అనుమతులు ఇవ్వలేదని, కానీ సంబంధిత రైతులు డ్రైనేజీ గట్లను తవ్వి మురుగు కాలువలోకి తూరలు ఏర్పాటు చేసినట్టు తమ దృష్టికి వచ్చిందని, వెంటనే వారిపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. చెరువులుగా మారుస్తున్న పొలాల సరిహద్దు రైతు దాట్ల శ్రీనివాసరాజు ఇప్పటికే ఈ వ్యవహారంపై స్థానిక తహసీల్దార్ కావడి నాగార్జునకు ఫిర్యాదు చేయగా ఆయన తనకు న్యాయం చేయకపోవడంతో కోర్టుకు వెళ్లినట్లు తిరుమలశెట్టి జయప్రకాష్ తెలిపారు. అనంతరం ఎంపీపీ శ్రీహరి నారాయణరాజు మాట్లాడుతూ ఈ ఘటనకు సంబంధించి నిబంధనలకు అనుసరించి చెరువుల తవ్వకం జరిగిందో లేదో తేల్చాలని డ్రైన్స్ జేఈ ఎఫ్డీఓలను ఆదేశించారు. ఈ సందర్భంగా సభా సమావేశం సాక్షిగా డ్రైన్స్ జేఈ ఎఫ్డీఓలు బాహాబాహి దిగడమే కాకుండా చెరువు యజమానితో డ్రైన్స్ జేఈకు ఫోన్ చేయించారు. అయితే బొండాడ డ్రైనేజీలోనే తన పొలం ఉందని చెరువు యజమాని చెప్పడం ఇక్కడ కొసమెరుపు.
వారు రెవెన్యూ సదస్సులని ప్రతి గ్రామంలో పెట్టడం జరిగింది. మన మండలంలో కూడా 20 గ్రామాల్లో కూడా గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఆ రెవెన్యూ సదస్సుల్లో మనకి 730 అప్లికేషన్స్ వచ్చినాయి రైతుల దగ్గర నుంచి. అంటే వారు రీసర్వే జరిగిన టైంలో వాళ్ళకి డాక్యుమెంట్గా ఉండటం వల్ల ఒకే నెంబర్, ఒకే ఖాతా నెంబర్ ఇచ్చారు. దాన్ని సపరేట్ చేయమని చెప్పి ఎంజాయ్మెంట్లో ఒకటి ఉంటే మా డాక్యుమెంట్ ఒకటి ఉంది, అట్లాంటి కొన్ని కరెక్షన్స్ చేయమని చెప్పని వివిధ రకాలుగా అర్జీలు అనేది రావడం జరిగింది. గవర్నమెంట్ వారు కూడా ఏదైతే మనకు వచ్చినాయో పిటిషన్స్ అవన్నిటిని కూడా 100% వాళ్ళకి సాటిస్ఫై అయ్యే విధంగా రిడ్రెస్ చేయమని చెప్పని మాకు ఆదేశాలు ఇచ్చారు. దానికి సంబంధించి 120 రోజుల సమయం కూడా కేటాయించడం జరిగింది. ఈ సమయంలో మేము రైతుల ద్వారా వచ్చిన మాకు అప్లికేషన్స్ అన్నీ కూడా వారికి సమస్యను పరిష్కరించి చేస్తామని చెప్పని మేము తెలియజేసుకుంటున్నాం.
ఆక్వాజోన్ పరిధిలో ఉంటే మత్స్యశాఖ ద్వారానే పర్మిషన్ ఆటోమేటిక్గా ఇస్తారండి. ఆక్వాజోన్ పరిధిలో ఉంటాయి. నాన్ ఆక్వాజోన్ పరిధిలో అయితే revenue department, agriculture, irrigation, ground water, pollution control బోర్డులు ఈ శాఖలతోటి ఇస్తారనమాట అండి. వ్యవసాయ శాఖ, డ్రైనేజ్ శాఖ అదండి, అందరికీ సంబంధం ఉంటుందండి. నాన్ ఆక్వాజోన్ పరిధిలో ఉన్నప్పుడు, ఆక్వాజోన్ పరిధిలో ఉన్నప్పుడు ఏంటంటే మత్స్యశాఖ ద్వారానే, అంటే గతంలో వీళ్ళందరూ ఆమోదించేస్తారండి వాటిని. చెరువులకు సంబంధించి ఉపయోగపడతాయి ఈ భూములనే ఉద్దేశంతో అది ఆక్వా జోన్ కింద నోటిఫై అయిపోతే ఇంకేంటంటే రైతు దరఖాస్తు పెట్టుకుంటే జోన్లో ఉన్నది కాబట్టి ఆటోమేటిక్గా పర్మిషన్ అనేది వస్తుంది. కంప్లైంట్ వచ్చి అక్కడ ఏదో నిబంధనలో వ్యతిరేకంగానే నెక్స్ట్ ఏంటంటే ఈ దాట్ల శ్రీనివాసరాజు అని ఆయన సరిహద్దు రైతు ఏంటంటే కంటిన్యూగా కంప్లైంట్లు పెడుతుంటే ఆ కంప్లైంట్ల నిమిత్తం మేము ఫీల్డ్కి వెళ్ళి వెరిఫై చేయడం జరిగిందండి. నాకు పిటిషన్ వస్తే నాకు వెళ్ళవలసిన బాధ్యత ఉంటుంది కాబట్టి నేను వెళ్ళి నా శాఖకు సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి రూల్స్ రెగ్యులేషన్స్ నేను చూసుకుని పై అధికారులకు రిపోర్ట్ ఇవ్వడానికి నేను వెళ్ళడం జరుగుతుంది. అదే నేను ఇప్పుడు మా శాఖ పరంగా ఇప్పుడు అతను ఏంటంటే మేము పర్మిషన్ ఇచ్చామంటే తవ్వుకోమని, అదేవిధంగా నిబంధనలు ఇప్పుడు ఉన్నాయి, కంప్లైంట్ వచ్చింది కాబట్టి నిబంధనలు ఉన్నాయో లేదో చూసి దాని ప్రకారం మా పై అధికారులకు రిపోర్ట్ చేస్తాం. అదేవిధంగా కోర్టుకు కూడా పంపిస్తాం అన్నమాట. ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ భూమి ఎక్కడ ఉందా ఏంటనేది అలా సర్వే చేసి నిజంగా ఆ భూమి రికార్డ్స్ అన్ని ఏంటంటే భూములు ఏంటి ఏ సర్వే నెంబరు సబ్ డివిజన్లు అనేవి రెవెన్యూ శాఖ పరిధిలో ఉంటాయండి. నిజంగా అతను అతిక్రమించి ఆ భూమిని తవ్వి ఉంటే మేము కంపల్సరీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము అప్లికేషను రైతే పెట్టుకుంటారండి. రైతు పెట్టుకున్నప్పుడు ఏంటంటే మేము ఆక్వా జోన్ పరిధిలో ఉన్నాయి ఆటోమేటిక్గా అవుతాయి అనమాట. అదనమాట విషయం. అన్ని శాఖలకే అవి అగ్రి అయ్యి జోన్లోకి వచ్చిన తర్వాత మనం పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే జగనన్న కాలనీల విషయంతో నాకు సంబంధం లేదు. గవర్నమెంట్ రూల్ ప్రకారం నివాస యోగ్యానికి 10 మీటర్ల డిస్టెన్స్లో పర్మిషన్ ఇవ్వచ్చని నివాస యోగ్యానికి చట్టపరకారం.